వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అమ్మకు ఒడి అనే పథకం ఇంటికి ఒకరికి ఇస్తున్నారని సోషల్ మీడియాలో, తెలుగుదేశం పార్టీ యొక్క యాడ్స్లో, ప్రకటనలో కూడా ఒక బిడ్డకి ఇస్తున్నాము, రెండో బిడ్డకి చదివించలేకపోతున్నాం, ఒక బిడ్డకే అమ్మఒడి వస్తుందని మీరు ప్రజలను ఊదరగొట్టి మీ ఎంతమంది పిల్లలుంటే అంతమందికి, ఒకరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు అని తమరు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యంగా నిమ్మల రామానాయుడు గారు, ఇలా చాలామంది కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ ఇలా అందరూ కూడా తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఒక్కొక్క ఇంట్లో ఇస్తామని చెప్పి నేడు రాత్రి విడుదలైనటువంటి జీవోలో ఒక తల్లికి పదిహేను వేల రూపాయలు మాత్రం మేము ఇస్తాము, ఈ యొక్క డాక్యుమెంట్స్ కావాలని చెప్పడం అనేది అధికారులు తప్పిదం వలన జరిగిందా, లేక ఏదైతే ఎన్డీఏ కూటమి యొక్క గైడ్లైన్స్ ప్రకారం అలా వచ్చిందా అనేది ఒకసారి చంద్రబాబు నాయుడు గారు పునరాలోచించుకొని తల్లికి వందనం పథకం అనేది అంతమంది పిల్లలు ఉన్నారు ఒక గృహంలో, ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు అంతమందికి కూడా ఈ పథకాన్ని వర్తింపచేయాలని ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు హామీలలో తమరు ఇచ్చిన మేనిఫెస్టో హామీ కానీ ఎన్నికల ప్రచారంలో ఇచ్చినటువంటి హామీ మేరకు అంతమంది పిల్లలకు అమ్మఒడి పథకాన్ని, అదే తల్లికి వందనం పథకాన్ని అమలు చేయాలని జగన్మోహన్ రెడ్డి గారి మీద తమరు ఏదైతే గతంలో చెప్పినటువంటి వ్యాఖ్యలకు ఇది ఒక నిదర్శనం కాగా మళ్ళీ మీరు ప్రజలను మోసం చేయాలి, నేను ఎన్నికల హామీలో ఎంతమందికి అయితే అన్నానో అంతమందికి నేను ఇవ్వలేను, ఒకళ్ళకే ఇస్తా అన్న ధోరణిలోకి వచ్చారా, లేదా నేను మళ్ళీ మోసం చేయడానికే మోసం చేయడానికే అన్నట్టు విధంలోకి వచ్చారా అని ముస్లిం హక్కుల పరిరక్షణ సమితి తరఫున మేము ఈరోజు అడుగుతా ఉన్నాము. ముఖ్యంగా ఒకటి రాష్ట్ర ప్రజలందరూ గమనించాలి, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు అన్ని హామీలు కూడా అమలు చేయాల్సిందే. వారు ఏదైతే చెప్పారో నేను ఆ హామీలకు నాది షూరిటీ అని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, అతని మీద ప్రజలకు నమ్మకం ఉంది. వారు ఈ హామీని అమలు చేసి ప్రజలందరికీ కూడా తల్లికి వందనం పథకం అందరికీ అమలు చేసేటట్లు చూడాలని మేము ఈ విధంగా కోరుకుంటున్నాము.